Welcome to APTODAY NEWS. Parvathipuram Manyam జిల్లా. పార్వతీపురం మన్యం జిల్లాలో ఎన్డీఏ కూటమి తరపున ప్రచార సభకు ముఖ్య అతిథిగా హాజరైన కేంద్ర మంత్రి నితిన్ గడ్కారీ ఎన్డీఏ కూటమి అభ్యర్థులను గెలిపించాలని కోరిన కేంద్ర మంత్రి నితిన్ గడ్కారీ పార్వతీపురం మండలం చిన్న బొండపల్లి గ్రామ సమీపంలో సభ ఏర్పాటు. స్థానికంగా ఉన్న సమస్యలపైన నీటి సమస్య, యువతకు ఉద్యోగ అవకాశాలు మరియు ఏళ్ల తరబడి ఏనుగులు తరలించే సమస్యలపై ప్రత్యేక దృష్టి సారించి వాటిని తగు చర్యలు తీసుకుంటామన్నారు. మన కూటమి అభ్యర్థులను గెలిచి తిరిగి అధికారంలోకి రాగానే అన్ని సమస్యలను తీరుస్తామని, దానికోసం మన కూటమి అభ్యర్థులను గెలిపించాలని కోరారు.
నరేంద్ర మోడీ గారు, బీజేపీ ప్రభుత్వం మన ఇండియాని, భారతదేశాన్ని విశ్వ గురువులా పెట్టిందంటే మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కేవలం కూటమి నాయకత్వంలో. అక్కడ నరేంద్ర మోదీ గారు, ఇక్కడ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, డబుల్ ఇంజన్ సర్కార్ వస్తేనే సాధ్యం అవుతుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు చాలా కాలం, చాలా సమయం అయింది. మనకి ఎలాంటి సందేశం ఇవ్వాలని మనం అందరం ఎదురు చూస్తాము. దానికి ముందు ఒకే ఒక్క విషయం చెప్తున్నాను. ఈ రోజు లిక్కర్ బ్యాన్ చేస్తానని జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు మన దగ్గరికి. లిక్కర్ బ్యాన్ జరిగిందా? నేనైతే జరిగింది అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన ఇప్పుడు పోస్తుంది లిక్కర్ కాదు, విషం మాత్రమే. చేయడం జరిగింది.
Actually, the project cost was 60,000 crore. And 4 times I visit on the site of Polavaram when Chandrababu was the Chief Minister of Andhra Pradesh.
60,000 రూపాయలతోటి మేము పోలవరం ప్రాజెక్టు శాంక్షన్ చేశాము. 4 సార్లు నేను ప్రాజెక్ట్ సైటు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉండగా నేను అక్కడికి సందర్శించడం జరిగింది.
But I am really unhappy that because of the politics in the state, still the Polavaram is not completed.
రాజకీయాల కారణంగా ఈ రోజుకి పోలవరం పూర్తి కాకపోవడం నాకు చాలా బాధనిస్తుంది.
Actually, at that time, the 1300 TMC of water in Godavari is going to the sea. It is a wastage. At that time, I planned 3 schemes. And that scheme was taking water of Godavari into Krishna, Krishna into Pennar, and Pennar into Kaveri, and taking tail end of Tamil Nadu, we can resolve the water problem in the whole South India.
ఆ రోజు మేము 1300 టీఎంసీ నీరు సముద్రంలో కలిసిపోతుందని చెప్పి 3 ప్రాజెక్టులు మేము దానికి శాంక్షన్ చేశాము. గోదావరి నీరు కృష్ణాలోకి, అలాగే పెన్నాలోకి, అలాగే కావేరీలోకి తీసుకువెళ్ళి తమిళనాడులో కూడా వాటర్ డిస్ప్యూట్ రిజాల్వ్ చేయడానికి, ఇక్కడి నుంచి నీరు మళ్లించడానికి మేము ప్రాజెక్ట్స్ చేయడం జరిగింది.
It is really a great mistake, planning mistake. At before 47, the government at that time under the leadership, Congress government under the leadership of Nehru ji, their priority was wrong.
Congress ప్రభుత్వంలో ఉన్నప్పుడు వాళ్ళు చాలా తప్పుడు నిర్ణయాలు తీసుకున్నారు. 1947లోనే వాళ్ళు ఒక తప్పుడు నిర్ణయం.
లిక్కర్ మైనింగ్ ఇది ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇంత దారుణమైన అవినీతిని ఇప్పుడే చూసాం. అయితే ఆ అవినీతితో పాటు
నేను మీకున్నానని భరోసా ఇవ్వడానికి వచ్చినందుకు మీ అందరి తరఫున, అరకు పార్లమెంట్ తరఫున అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చేయడం జరిగింది.
Actually, the project cost was 60,000 crore. And 4 times I visit on the site of Polavaram when Chandrababu was the Chief Minister of Andhra Pradesh.
60,000 రూపాయలతోటి మేము పోలవరం ప్రాజెక్టు శాంక్షన్ చేశాము. 4 సార్లు నేను ప్రాజెక్ట్ సైటు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉండగా నేను అక్కడికి సందర్శించడం జరిగింది.
But I am really unhappy that because of the politics in the state, still the Polavaram is not completed.
రాజకీయాల కారణంగా ఈ రోజుకి పోలవరం పూర్తి కాకపోవడం నాకు చాలా బాధనిస్తుంది.
Actually, at that time, the 1300 TMC of water in Godavari is going to the sea. It is a wastage. At that time, I planned 3 schemes. And that scheme was taking water of Godavari into Krishna, Krishna into Pennar, and Pennar into Kaveri, and taking tail end of Tamil Nadu, we can resolve the water problem in the whole South India.
ఆ రోజు మేము 1300 టీఎంసీ నీరు సముద్రంలో కలిసిపోతుందని చెప్పి 3 ప్రాజెక్టులు మేము దానికి శాంక్షన్ చేశాము. గోదావరి నీరు కృష్ణాలోకి, అలాగే పెన్నాలోకి, అలాగే కావేరీలోకి తీసుకువెళ్ళి తమిళనాడులో కూడా వాటర్ డిస్ప్యూట్ రిజాల్వ్ చేయడానికి, ఇక్కడి నుంచి నీరు మళ్లించడానికి మేము ప్రాజెక్ట్స్ చేయడం జరిగింది.
It is really a great mistake, planning mistake. At before 47, the government at that time under the leadership, Congress government under the leadership of Nehru ji, their priority was wrong.
Congress ప్రభుత్వంలో ఉన్నప్పుడు వాళ్ళు చాలా తప్పుడు నిర్ణయాలు తీసుకున్నారు. 1947లోనే వాళ్ళు ఒక తప్పుడు నిర్ణయం.
Namaskaralu.
Nukalamma na vandalalu. My dear friends, it is really a great pleasure and pride for me to interact with you.
మీ అందరితోటి నేను ఈరోజు కలవడం నా అదృష్టంగా భావిస్తున్నాను.
When I got opportunity to understand the problem of your area, the basic problem is water.
మీ కష్టాన్ని నేను తెలుసుకోవడానికి ముందు తెలుసుకున్న విషయం ఏంటంటే మీకు మంచినీళ్ళు లేవు ఇక్కడ అన్నది తెలుసుకున్నాను.
I am working in farmers and running 3 sugar mill in the area of Vidarbha in Maharashtra.
విదర్భలో నేను రైతుల కోసం పనిచేస్తున్నాను. 3 షుగర్ మిల్స్ రన్ చేస్తున్నాను.